Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరము అక్టోబర్ మాసం ఆశ్వజ మాసము ఫలితాలు మనం చూసుకున్నట్లయితే రాబోయేటువంటి అక్టోబర్ మాసంలో ఆశ్వజ మాసం ఉంటుంది. ఈ యొక్క మిధున రాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మనము మిధున రాశిలో ముఖ్యంగా మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, అట్లాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ యొక్క రకమైనటువంటి మిధున రాశి యొక్క సంచారం చూసుకున్నట్లయితే గ్రహ సంచారంలో కుజుడు జన్మం నుంచి రెండవ స్థాన సంచారము, అట్లాగే రవి చతుర్థం నుంచి ఐదవ స్థాన సంచారము, బుధుడు ఐదు నుంచి ఆరులో సంచారము, ఐదు నాలుగు నుంచి ఐదు సంచారము, శుక్రుడు ఐదు నుంచి ఆరులో సంచారము, కేతువు నాలుగులో సంచారము, అట్లానే వక్రగతైనటువంటి శని అష్టమ సంచారము నవమం నుంచి, అట్లాగే శని యొక్క రాహు దశమ సంచారము, వక్రగతైనటువంటి గురువు పన్నెండు నుంచి ఏకాదశం వీక్షణ. ఈ యొక్క స్థితిని చూసినట్టయితే ముఖ్యంగా మిధున రాశి వారికి కుజుడి యొక్క ప్రభావం అత్యధికంగా కనబడుతుంది. కాబట్టి తన కోపమే తనకు శత్రువని ఉంటుంది. కాబట్టి కోపగించుకోవడం తగ్గించుకోవడం మంచిది. ఇంట్లోనూ కూడా బయట కూడా అకారణంగా కోపించుకోవటం, అకారణమైన అనారోగ్యం రావటము, త్వరితగతిన రక్త సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగటము, భుజాలకు సంబంధించి కానీ ఈ యొక్క ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ జన్మంలో కుజుడు సంచారం వల్ల తొందరగా ఏది అర్థం చేసుకున్నా ప్రతి దానికి కూడా ఒక పదార్థంగా దాన్ని తీయటం, దాన్ని దీని మీద ల్యాక్ చేయటం, దానివల్ల ఇబ్బందులు పాల్గొనడం అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా కలహాలు ఏర్పడుతుంటాయి. అకారణంగా ఎటువంటి పదాలు వాడకపోయినా మీరే తప్పు చేశారు అని చెప్పి ఒక బండరాయేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించడం, కుటుంబంలో కూడా విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే రవి చతుర్థం నుంచి పంచమ స్థాన సంచారం వల్ల పైత్యకృపాపం కానీ, అసిడిటీ ప్రాబ్లం కానీ, లేదైనా తిన్నది సరిగ్గా ఏదైతే ఉంటుందో భోజనానికి నిదానంగా కూర్చోవటం, అంటే అకాలంగా భోజనం చేయటము, అట్లాంటి విపరీతమైనటువంటి కొంత అనారోగ్యం అనేది సూచిస్తడం జరుగుతుంది మిధున రాశి వారికి. అట్లానే సంతానం వల్ల కూడా మొండిగా వ్యవహరించడము, సంతానానికి కూడా కొంత అనారోగ్యం ఉండడం జరుగుతుంది. జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. అట్లాగే ఎక్కడైతే పేరు తెచ్చుకుంటారో అక్కడే పేరు కొంతవరకు పోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ విధమైనటువంటి ఇబ్బందులు అనేవి కలగజేస్తున్నారు. మంత్రోపాసన, ఒక జపం చేయడం మొదలుపెట్టండి, అప్పుడన్నా కొంత తగ్గుతుంది. బుధుడు కూడా ఈ యొక్క చతుర్థ నుంచి పంచమ సంచారం వల్ల, బుధుడు బుద్ధిమాంద్యం వల్ల పైత్య ప్రకోపములు అనేవి కొంత ఇబ్బందిగా ఉంటాయి. కాబట్టి తినేటప్పుడు జాగ్రత్తగా అసిడిటీసు అటువంటివి రాకుండా తొందరగా జీర్ణ వ్యవస్థలో అయ్యేటట్టుగా తీసుకోవటం మంచిది. బుధుడు వల్ల కొంత బుద్ధిమాంద్యం ప్రదర్శించిన దానివల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బుద్ధి ప్రదర్శన చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. అవతల మనిషి ఎలా ఉన్నాడు, మనం ఎలా ఏం చేస్తున్నాం అనేది. అట్లాగే శుక్రుడు ఆరులో సంచారం వల్ల కొంతవరకు మీ వ్యాపారం చేసే చోట కానీ లేదా రుణం తీసుకున్న చోట కానీ మిమ్మల్ని ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. రుణం తీసుకున్నారు కదా తొందరగా చెల్లించండి అని చెప్పి, ఇంకా సమయం ఉంది కదా అని చెప్పినా కూడా వాళ్ళని వినకపోవటం జరుగుతుంది. అట్లానే ఇంట్లోనే భార్య కానీ లేదా మీకు కలుసున్నటువంటి తోబుట్టువులు కానీ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ ఇబ్బందులు పాలు చేసే అవకాశం ఉంటుంది మిమ్మల్ని. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది వాళ్ళతో కూడా. రుణ రోగాదులు ఏవైతే ఉంటాయో, కాబట్టి రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో అవి రుణం కొంత లగ్జరీ లైఫ్ గడపాలనుకుంటారు, దానివల్ల రుణం చేస్తారు. కాబట్టి కొంత తక్కువగా ఖర్చు పెట్టుకోవడం అనేది సూచితంగా కనుక చెప్తున్నాము. కాబట్టి తక్కువగా ఖర్చు పెట్టుకోండి. రాబోయే కాలం ఇంకా ఇబ్బందులు పాలు అవుతారు కాబట్టి అలా అప్పులు చేయకుండా కొంతవరకు పొదుపు చేయటం నేర్చుకోవటం మంచిది. అట్లనే శుక్రుడు ఆరులో సంచారం వల్ల సొంత వాళ్ళే అంతే సొంత భార్య భర్త మిమ్మల్ని ఇరుకుని పెట్టే అవకాశం ఉంటుంది. కొన్ని పదాలు పడి లేదైనా అక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా అది మీరు నొచ్చుకొని ఉండటము, నేను ఏం చెప్పినా ఇంతేనా ఉండడము, ఇంట్లో కూడా వాళ్ళు కూడా నా మాట వినకపోవటం ఏంది, మనం ఇంత కష్టపడుతున్నామే, ఇంత రుణం చేస్తున్నాము, అయినా మనకు ఇంట్లో వాళ్ళు బాగుండాలి కదా అని చెప్పి మీరంతా మనసులో భావం చేసినా అవతల మనిషికి అవసరం లేదు, వాళ్ళకి కావాల్సింది డబ్బు. అట్లాగే కేతు చతుర్థంలో ఉండటం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. బంధువుల్లో ఒకచో మరణ వార్త వినడం, దుర్వార్త శ్రవణం అనేది జరిగే అవకాశం ఉంటుంది. తల్లికి సంబంధమైన అనారోగ్యాల సూచనలు ఉన్నాయి. మీరు కూడా ముఖ్యంగా నడుము నొప్పులు ఉన్నట్లయితే మళ్ళీ పునరావృతంగా నడుము నొప్పి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది.
అట్లాగే ఈ యొక్క శని వక్రగతి వల్ల, అష్టమ స్థాన సంచారం వల్ల ఎన్ని ఆరోగ్య ఇబ్బందులు వచ్చినా శని యొక్క యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కొన్ని కష్టాలు మాత్రం సహజంగా ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా కష్టంతో ప్రారంభమవుతుంది కదా అందరికీ కదా. మనం ఎంత కష్టపడినా ఇంకా సుఖపడే యోగం లేదా అనుకుంటూ ఉంటారు. కాబట్టి రాబోయే కాలంలో ఉంది, ప్రస్తుత కాలం ఇబ్బందులు పడినా కూడా. అట్లానే రాహువు మీకు ఈ యొక్క పదవ స్థాన సంచారం వల్ల వృత్తిరీత్యా ఉండేటువంటి వారు ఎవరైతే విదేశీ విదేశీయానానికి సంబంధించి అర్జీ పెట్టుకునేవారు విదేశీయానం పెట్టుకోవచ్చు. రాబోయే కాలం విదేశీయానంకి అనుకూలంగా ఉంది. అట్లనే విదేశీ విద్య ఏదైతే మీరు రాబోయే అక్టోబర్లో పెట్టుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో దాన్ని కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ గురుడు వక్రగతి వల్ల ద్వాదశ స్థానం నుంచి ఏకాదశంలో సంచార వీక్షణ ఉంది కాబట్టి గురువు అనుగ్రహం కొంత తగ్గింది కాబట్టి కానీ కష్టాలు అనేవి సహజంగా వస్తాయి. కాబట్టి మిధున రాశి వారికి మొత్తం మీద చూసినట్టయితే వీరి ఫలితాలు చూసినట్టయితే యాభై యాభై శాతం మిశ్రమంగా గోచరిస్తున్నాయి. యాభై శాతం యాభై శాతంగా శుభాశుభ మిశ్రమంగా గోచరిస్తుంది. కాబట్టి ముఖ్యంగా వీడు చేయాల్సిన ఆరాధన ఏంటంటే అంటే ఈ యొక్క శుక్రుడు అమ్మవారి యొక్క కవచం అంటే లక్ష్మీ కవచం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ, లేదా ఇక్కడ కుంకుమార్చన చేసుకోవటం కానీ అమ్మవారి గుడికి వెళ్ళి శుక్రవారం రోజు ఆ శుక్రుడు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వీరికి గురువు యొక్క అనుగ్రహం కూడా కలగటానికి కానీ గురువు యొక్క వీక్షణ, గురువు వక్రగతి ఏదైతే ఉందో ఆ గురువు అనుగ్రహం పొందడానికి మీ దగ్గర ఉండేటువంటి గురుస్థానాలకు వెళ్ళి దర్శనం చేసుకొని ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందండి. ప్రతి గురువారం రోజు కుక్కలకు రొట్టెలు నైవేద్యంగా పెట్టండి, చాలా ఉపయోగపడుతుంది. కారణం ఏంటంటే రవి కూడా మీకు సరిగ్గా బాలేదు కాబట్టి గోధుమ ధాన్యంతో చేసేటువంటి పదార్థాన్ని గురువుగా ఎవరికైనా పెట్టినట్టయితే గ్రహ నాయకుడు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మిధున రాశి వారు అక్టోబర్ మాసంలో ఈ యొక్క గురుగ్రహాన్ని అనుగ్రహం పొందటానికి, అట్లానే శుక్రగ్రహ అనుగ్రహం పొందడానికి ఈ విధమైనటువంటి పరిష్కార మార్గాలను ఎంచుకొని వెళ్ళటం వల్ల ఇంకా మంచి సత్ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి ఈ మిధున రాశి రాబోయే అక్టోబర్లో యాభై యాభై శాతంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి అని చెప్పడం అయింది. శ్రీమాత్రే నమః.